Subscribe to our channel and press the bell icon for the latest updates.
పంచే వాళ్ళను మీరు ఎన్నుకుంటే రేపు ఈ ఖర్చునంతా కూడా మీ దగ్గర నుంచే వసూలు చేస్తారు. పది కోట్లు ఖర్చు పెట్టేవాడు రేపు ఖచ్చితంగా వంద కోట్లు డబ్బు సంపాదిస్తాడు. కాబట్టి దానిలో మన అభివృద్ధి జరగదు. ఇక్కడ చూడండి ఎన్ని గ్రామాలు ఎలా ఉన్నాయో. పిల్లలు నాకేం చెప్తున్నారంటే బ్రిటిష్ కాలంలో ఉన్న గ్రామాలు అలాగే ఉండిపోయాయి, వాటిలో ఏ విధమైన అభివృద్ధి జరగలేదని. దీనికి అంతటికీ కారణం స్వార్థపూరితమైన వ్యక్తులు వచ్చి రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు, స్వప్రయోజనాల కోసం రాజకీయాన్ని వాడుకుంటున్న సందర్భంలో వీళ్ళందరి నుంచి విముక్తి కలగాలన్న ఉద్దేశంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పక్షాన్ని స్థాపించడం, ఆ జనసేన పక్షంలో మంచి వాళ్లకు సీటు ఇచ్చి గెలిపించుకోవడం అన్నది. చాలామంది అభ్యర్థులు ఇతర పార్టీ వాళ్ళు వస్తుంటారు, మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని గెలిపించండి అని. కానీ మా నినాదం ఏంటంటే మిమ్మల్ని మీరు గెలిపించుకోండి అంటాం. జనసేనను గెలిపిస్తే జనసేనను గెలిపిస్తే మిమ్మల్ని మీరు గెలిపించుకున్నట్టు అనమాట. మన ప్రభుత్వం వస్తుంది, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వస్తుంది. అటువంటి ప్రభుత్వం. మా జనసేన యొక్క గుర్తు గాజు గ్లాస్. చాలామంది అన్నారు సార్ స్టీల్ గ్లాస్ తీసుకొని ఉండాల్సింది అని చెప్పేసి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే మాది పారదర్శకత, మాలో లోపల ఏముందో తెలవాలంటే ఇటువంటి ఇది ఉండాలి మనకు, అందుకనే గాజు గ్లాసును మనం తీసుకున్నామన్నమాట. అందువల్ల ఏప్రిల్ పదకొండున జరిగే ఎన్నికల్లో మీరందరూ పోలింగ్ బూత్కు వెళ్ళి ఈవీఎం మెషిన్లు రెండు ఉంటాయి, ఒకటి అసెంబ్లీ నియోజకవర్గానికి, ఒకటి పార్లమెంటు నియోజకవర్గానికి. అసెంబ్లీ నియోజకవర్గానికి మన భీమిలి అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడిన డాక్టర్ సందీప్ పంచకర్ల, ఆయన గుర్తు గాజు గ్లాస్. ఆ తరువాత పార్లమెంటు సభ్యుడికి వచ్చిన ఈవీఎంలో నా నేను లక్ష్మీనారాయణ, నా గుర్తు కూడా గాజు గ్లాస్. కాబట్టి ఈ గుర్తు మీద మీరు మీ ఓటును వేసి మిమ్మల్ని మీరు గెలిపించుకోండి అన్న నినాదంతో మేము ముందుకు వస్తున్నాం. మా ఉద్దేశం మన పిల్లలు, యువతరం బంగారు భవిష్యత్తు వాళ్లకు కల్పించాలి, చదివిన చదువులకు యోగ్యమైన ఉద్యోగాలు వాళ్లకు దొరకగలగాలి. వాళ్ళు ఉద్యోగాలు చేయడం కాదు, ఒక పది మందికి ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళలాగా మేము తయారు చేస్తామన్నది మా దృఢమైన సంకల్పం.
Subscribe to our channel and press the bell icon for the latest updates.